నా ఆత్మీయ తండ్రి, ఆయన ఎక్కడున్నా ఎప్పుడు కూడా ఆయన గురించి నేను తలుచుకుని రోజు ఉంటూ ఉండదు. ఎందుకంటే ఏ మాట చెప్పినా నాకు వేదనాయకమయ్య గారు నాకు ముందే చెప్పారు, నాకు ముందే ఇలా ఉంటుందని తెలిపారు. అలా చెప్పి ఆ మాటలు నా హృదయంలో ఉంచుకోగలిగినాను కాబట్టి సేవలో ఎన్ని సమస్యలు, ఎన్ని బాధలు, ఎన్ని ఇరుకులు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని అవమానాలు జరిగినా కూడా నేను తట్టుకోగలిగాను. ఎందుకంటే ఆయన నేను ఈ సేవ ఆరంభించక ముందే నాకు నా బిడ్డ తేజ అనారోగ్య విషయంలో ఆయన ఒక సహోదరుడి ద్వారా ఆయన పరిచయం అయ్యాడు. అప్పటి నుంచి కూడా నేను ఆయన అడుగుజాడల్లో మామూలుగా ఆయన ఏది కూడా నాకు ఏ సమస్య వచ్చినా ఏ బాధ వచ్చినా ఒక కన్న తండ్రిలాగా ఆయనతో పంచుకుంటూ ఉంటే ఆయన దేవుని మాటలతో నాకు సమాధానం చెప్పేవాడు. నాన్న ఎలా ఉంటుంది, ఈ సమస్యకి ఎలా పరిష్కారం, నువ్వు ఇలా చేయాలని ఎప్పటికప్పుడు నన్ను బలపరుస్తూ ఉండేవాడు. కానీ సేవ చేయాలి అని ఆలోచన కలిగినప్పుడు ఆయన ఒకే మాట చెప్పాడు, నీకు కోపం ఎక్కువ, సేవ అంటే పూల బాట కాదు ముళ్ళ బాట, ప్రతిరోజు సస్తూ బతకాలి, అవమానాలతో కూడా బతకాలి, నువ్వేదో సేవ అంటే అంత ఈజీ అనుకుంటున్నావేమో అని. లేదయ్య గారు, మీరు ఏది చెప్పినా నాకైతే నేను చాలా సందర్భాల్లో ఒక పాట మీకు గుర్తు చేశాను. నా పేరే తెలియని ప్రజలు ఎందరో ఉన్నారు, ఒకరైనా మీలో ఒకరైనా. ఆ పాట నా హృదయంలో గుచ్చుకొని ఆ ఒక్కడినే నేను ఎందుకు కాకూడదు అన్నప్పుడు ఇప్పుడు అయ్యగారికి ఆ మాట చెప్పాను. అయ్యగారు నాకు సేవ చేయాలని ఆశ ఉంది అన్నప్పుడు ఆయన నన్ను ఎంతగానో బలపరుస్తూ అనేక సందర్భాల్లో మన మందిరం పెట్టకముందు కూడా పిలిపించి బయట ఏదైనా హాల్ తీసుకొని అనేక సంఘాలకు ఇన్విటేషన్ ఇచ్చి మీటింగ్ జరిపిస్తూ ఉండేవాడిని. అప్పుడు మన సాలిమేల ఇంట్లో ఉంటే నైట్ అంతా మేము కూర్చొని ఆయన కాడ నేను అనేక విషయాలు తెలుసుకునేవాడిని. కానీ ఆయన చెప్పిన ప్రతి మాట నా జీవితంలో ఎంతగా ఉపయోగపడిందంటే, ముఖ్యంగా నా సేవా జీవితంలో ఎంతో ఉపయోగపడింది. నేను అందుకే చెప్తాను, సేవకులు ఏదో చెప్తున్నారు, వాళ్ళు టైంపాస్గా వస్తున్నారు పోతున్నారు అనేది కాకుండా వాళ్ళు చెప్పే మాటలు మన హృదయంలో నిలుచుకుంటే మన జీవితాలు బాగుంటాయి, మన కుటుంబాలు బాగుంటాయి. నాకు మాట ముందు దురుసు ఎక్కువ, కోపం ఎక్కువ. అలాంటిది మన సంఘ బిడ్డలు చాలామంది అంటూ ఉంటారు నన్ను, అయ్యా నీకు ఇంత ఓపిక ఎక్కడి నుంచి వచ్చిందని. అంత ఓపిక నాకు ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఎదురుగా ఉన్న దైవ సేవకులు వేదనాయకం గారిలోంచి వచ్చింది నాకు. ఎందుకంటే ఆయన నన్ను అంతగా నాకు నూరు పోసాడు దేవుడి మాటలు నా హృదయంలో. అవి నేను నిలబెట్టుకున్నా, ఏదో చెప్పాడులే ఆయన వెళ్ళిపోయాడులే అని నేను ఆ మాటలు అంత ఈజీగా తోసివేయలా. ఆయన చెప్పిన ప్రతి మాట నాకు ఒక పూల బాటగా ఈరోజు అనిపిస్తుంది. కానీ ప్రస్తుతానికి ఆ కష్టాలు పడినప్పుడు అది ముళ్ళ బాట, కానీ దాన్ని అనుభవించిన తర్వాత, దాన్ని రుచి చూసిన తర్వాత నాకు అది పూల బాటగా మారింది. దేవుడు మనకు మన మధ్యన మరొకసారి అయ్యగారు చాలా సంవత్సరాల తర్వాత ఈ దినం మళ్ళా జీవముగల దేవుని సంఘంలో ఆయన నిలబడటం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ జీవముగల దేవుని సంఘం అనేది కూడా ఆషామాషిగా ఏర్పడిన సంఘం కాదు. చాలామంది నలుగురు ఎక్కడైనా ఒకరు ఒక ఆరాధన నడిపించే వ్యక్తి కానీ, సంఘంలో ఒక వ్యక్తి కానీ నలుగురు బిడ్డలు తోడైతే సంఘం పెడుతున్నారు. అలా ఏర్పడిన సంఘం కాదు ఇది. చాలా దేవుని చిత్తంలో, దేవుడి ప్రణాళికలో, దేవుడు రక్తం పోసి కొన్న సంఘం. నేను అనేక సందర్భాల్లో ప్రార్థనలో కూడా జ్ఞాపకం చేసుకున్నాను. ఆయన రక్తం వెలకట్టి కట్టిన సంఘం ఇది. ఆయన జీవాన్ని పోసి కట్టిన సంఘం ఇది, జీవముగల దేవుని సంఘం. మేము ఒక 10 పేర్లు రాసుకున్నాం ఒక పేపర్ మీద, ఏ పేరు పెడితే బాగుంటుందని. వేదనాయకమయ్య గారి చేత్తోనే రాశారు. అప్పుడు మాలే ఇంట్లో ఉన్నాం మేము. అలా రాసుకుంటూ, నాన్న ఈ పేరు, ఈ పేరు, ఈ పేరు అంటేనే, జీవము గల దేవుని సంఘం అంటేనే నా గుండెకి తగిలింది ఆ పాట. అయ్యగారు ఈ పేరు అయితే బాగుంటుంది. నిజంగా జీవము గల దేవుని సంఘం అని ఎందుకు దేవుడు ఏర్పాటు చేసుకున్నాడో, నిజంగా జీవం ఉన్న సంఘంగానే దేవుడు ఆయన జీవాన్ని పోసి నడిపిస్తున్నాడు ఈ సంఘాన్ని. అందుని బట్టి ఆ దేవాది దేవుడిని స్తుతిస్తున్నాను. మరొకసారి నా ఆత్మీయ తండ్రి నా మధ్యన ఉండటం, మన మధ్యన ఉండటం మనందరికీ కూడా ఎంతో సంతోషం. మరి ముఖ్యంగా నా బిడ్డ తేజ ఈ దినమున నా మధ్యకి మళ్ళీ రావడం, అలాగే నా మనవరాలు అమూల్య కూడా రావడం నాకు ఎంతో సంతోషం. అందుకే నేను చెప్పాను, ముగ్గురు ఒకేసారి నా సన్నిధిలో ఉంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ దినమున దేవునికి మహిమ కలుగును గాక. ఈ చిన్న సాక్ష్యం ద్వారా దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావం చెందును గాక. ఆమేన్. హల్లెలూయా. ప్రత్యేక పాట మొదటిగా సహోదరుడు.